పిల్లలు, పెద్దలు, ఆడవారు ఎవరైనా సరే ఈ లడ్డూని ప్రతిరోజు ఒకటి తీసుకున్నారంటే చక్కగా ఎముకలు పుష్టిగా ఉండటమే కాకుండా రక్తం కూడా బాగా పడుతుంది. ట్రై చేయండి, don't miss. Hi, hello, నమస్తే, back to our channel LK exclusives. ఈరోజు నిజంగానే ఒక Exclusive వీడియో అండి. ఈ రెసిపీని మీరు ట్రై చేశారంటే, ఇంట్లో మెచ్యూర్ అయిన ఆడపిల్లలకి పెట్టారంటే వాళ్ళకి చక్కగా ఎముక పుష్టి దృఢంగా పెరుగుతారు. మోకాళ్ళు, మోచేతి నొప్పితో బాధపడుతున్న వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ నొప్పులు మటుమాయమైపోతాయి. 35 ఏళ్ళు పైబడిన ఆడవారికి ఇస్తే ఒంట్లో ఐరన్ డెవలప్ అవుతుందండి. దాంతోపాటు రక్తం కూడా వృద్ధి చెందుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ఈ రెసిపీ గురించి మీరు తెలుసుకోవాలంటే నాతో పాటు వచ్చేసేయండి. ముందుగా చూపిస్తున్నాను కదండి, అవి తెల్ల నువ్వులు. ఒక 100 గ్రాములు తెల్ల నువ్వులు తీసుకొని చక్కగా స్టవ్ మీద ఫ్రై చేశానండి. ఎంతవరకు చూడండి, చిటపటా అంటున్నాయి కదా, అలా చిటపటా అనే వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత అంతే క్వాంటిటీలో ఇవేంటనుకుంటున్నారండి, flax seeds, తెలుగులో అవిసె గింజలు అంటాము. అవి కూడా ఒక 100 గ్రాములు తీసుకొని వాటిని కూడా చిటపటా అనే వరకు ఫ్రై చేయండి. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో. అలా ఆ రెండింటిని సమపాళల్లో తీసుకొని చక్కగా సన్నగా దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫుల్ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూపిస్తానండి. 100 గ్రాములు తెల్ల నువ్వులు, 100 గ్రాములు అవిసె గింజలు, అదే 100 గ్రాములు పల్లీపప్పు, అంటే మనం వేరుశనగ గుళ్ళు అంటాం కదా, అవి. ఆ మూడింటిని పల్లీపప్పులు ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నానండి. వేయించి పట్టు తీసి పెట్టాను, అది మీకు చూపించలేదు. బట్ ప్రాసెస్ మీకు తెలుసు కాబట్టి నేను ప్రత్యేకంగా చూపించట్లేదు. దానిలోనే ఒక గుప్పుడు జీడిపప్పు వేసి వాటిని కూడా వేయించుకొని దానిలో కలిపాను. అండ్ ఒక కప్పు బెల్లం. సో దీనికి కావాల్సిన ముఖ్య పదార్థాలు అండ్ ఇంగ్రీడియంట్స్ ఇవేనండి. వీటన్నీ రెడీ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే, అవి చల్లారిన తర్వాత వాటన్నింటినీ 1 by 1, 1 by 1 వేసుకుంటూ మిక్సీ జార్లో వేసి మెత్తగా, అంటే 100% కాదు, జస్ట్ కొంచెం మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోండి. దానిలోకి ఒక 2 యాలకులు కూడా వేసాను. యాక్చువల్గా పాకంలో పడతాం కదా, బట్ నేను పాకంలో వేయకుండా వీటిలోనే వేసాను. నువ్వులు మిక్సీ పట్టినప్పుడు ఇలా కొంచెం గట్టిగా వస్తాయండి. సో నేను ఆ వేయించి పెట్టుకున్న వాటన్నింటినీ చక్కగా ఇలాగా పౌడర్ లాగా చేసి పెట్టుకొని, ఆ నువ్వులు కొంచెం మెత్తగా వస్తాయి కాబట్టి మొత్తాన్ని ప్రాపర్గా మిక్స్ చేసేసుకుంటున్నాను అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దామా?
ఇప్పుడు ఆ కప్పు బెల్లం ఉంది కదండి, దాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకొని బాగా కరిగించండి. పాకం అంటే మరీ గట్టి పాకం వద్దండి, జస్ట్ తీగ పాకం వచ్చేలా తీసుకోండి. దానిలోనే కొంచెం నెయ్యి వేసాను. సో ఆ బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందాక మనం పొడి చేసి పెట్టుకున్నాం కదండి, దానిలోకి కలిపేసేయండి. ఓకేనా? కలిపి వెంటనే చేయి పెట్టకండి, చేయి కాలుతుంది. నేనైతే ఫస్ట్ అలా గరిటెతో మిక్స్ చేశాను అనమాట. ఒకసారి గరిటెతో మిక్స్ చేసిన తర్వాత చేయి పెట్టవచ్చు, ఎందుకంటే ఆడవాళ్ళకి కాలకుండా ఉండే టెక్నిక్స్ తెలుస్తాయి కాబట్టి వెంటనే పెట్టకపోయినా కొంతసేపు నాకు పెట్టేసేయండి. అలాగా ఫస్ట్ గరిటెతో మిక్స్ చేసి తర్వాత ఆ చేత్తోనే అలా మిక్స్ చేశాను అనమాట. ఇప్పుడు వాటిని చక్కగా మనకు కావలసిన సైజులో ఉండలు కట్టేసుకోవటమే. ఓకేనా? చూడండి మిక్స్ చేస్తున్నాను. మిక్స్ అంటే అలా ఇందాక మిక్సీ పట్టినప్పుడు మధ్య మధ్యలో కొన్ని చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి, అవి కూడా పోయే విధంగా కలుపుకొని ఇప్పుడు లడ్డూలాగా చేసుకుందాం అనమాట. ఈ లడ్డూ పైకి నేను ఇందాక జీడిపప్పు వేయించుకొని పెట్టుకున్నాను కదా, అవి కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను ఈ లడ్డూకి యాడ్ చేయడానికి. అదిగోండి. సో లడ్డూ చేసుకొని దానిపైన అలా నొక్కేసేయండి. ఇక్కడ మీకు ఒక ఇన్స్ట్రక్షన్ ఏంటంటే, పాకం అంటే I mean బెల్లాన్ని కరిగించినప్పుడు మరీ ఎక్కువ పాకం రాకుండా చూడండి. ఎక్కువ పాకం వస్తే లడ్డూలు గట్టిగా అయిపోయి తినలేరు. ఓకేనా? ఇలా జస్ట్ తీగ పాకం వరకు వస్తే మంచిగా ప్రాపర్గా వస్తాయండి. తునగ్గానే కట్ చేయగానే తునిగిపోయే విధంగా పిల్లలు పెద్దవారు ఎవరైనా తినటానికి కంఫర్టబుల్గా ఉంటాయన్నమాట. ఓకేనా? చూసారా, నేను అలా ఉన్న పిండినంతటిని ఉండలుగా చుట్టేస్తున్నాను. మీకు తెలియదేముంది, నువ్వుల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా flax seeds, ఈ మధ్య ఈ flax seeds అనేవి ఎక్కువగా వాడుతున్నారండి. అవి ఎముకలు దృఢంగా ఉండటానికి బాగా పనిచేస్తాయంట. అంతేకాకుండా షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంచుతాయి. అండ్ పల్లీ పప్పులు, అండ్ ఆ పల్లీ పప్పుల్లో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది కదండి, మనం మామూలుగానే తింటూ ఉంటాం కదా, రక్తం కూడా బాగా పడుతుంది. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ లడ్డూల్ని ఎందుకు వదిలిపెట్టాలి చెప్పండి? కాబట్టి వెంటనే ఈ ప్రాసెస్లో మీరు ఈ లడ్డూలు Prepare చేసుకొని ఇంట్లో డబ్బాలో స్టోర్ చేసేసి పెద్దవారున్నా సరే పిల్లలున్నా సరే రోజుకి ఒక్క లడ్డు చాలండి, ఎక్కువ అక్కర్లేదు. ఒక్క లడ్డు పెట్టండి వాళ్ళకి. వారికి పెట్టడమే కాకుండా మీరు కూడా ఒకటి నోట్లో వేసుకోండి. మనం బలంగా ఉంటేనే కదండి వాళ్ళని మంచిగా చూసుకోవాలి. సో ఇదండి నేను మీకు షేర్ చేసుకుందాం అన్నటువంటి ఐరన్ లడ్డూస్. ఓకేనా? నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్.